గాంధీ గారు నమస్తే అండి. మరి చాలా రోజుల తర్వాత కొడాలి నాని గారు మీడియా ముందుకు వచ్చారు. ఈ తిరుపతి లడ్డు కల్తీ విషయం చంద్రబాబు నాయుడు సృష్టించిందే, డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఈ విధమైన రాజకీయం చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు కొడాలి నాని గారి వ్యాఖ్యల మీద మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అందరికీ నమస్కారం. అసలు ఎన్నాళ్ళు కొడాలి నాని ఎక్కడున్నావయ్యా నువ్వు? ఎక్కడెక్కడ దాక్కున్నా? ఇప్పుడు ఎక్కడ దాక్కొని ఇవాళ బయటకు వచ్చా నువ్వు? నీకు తెలీదా గతంలో? ఇప్పుడు రిజెక్ట్ అయిందని నువ్వే చెబుతున్నావు కదా. నెయ్యి ట్యాంకరు రిజెక్ట్ అయిందాన్ని మరి చేశారు, ల్యాబ్లో నుంచి వచ్చింది, పందికొవ్వు ఉందని నెగ్గు తేల్చారు. తేల్చినా ఇంకా సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వే చెబుతున్నావు అన్నీ క్వశ్చన్లు నువ్వే వేస్తున్నావు, జవాబులు నువ్వే చెబుతున్నావు. మాట్లాడితే ఇక చంద్ర ఎన్టీ రామారావుని ఒకటి తీసుకొస్తావు, తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఇది చేశాడు అది చేశాడని. నీకు ఎప్పుడు పని బాట ఏం లేదా నీకు? ఇక నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో కొడాలి నాని, నువ్వు మాట్లాడే అన్నీ అబద్ధాలే. నువ్వన్ను పేరు నాని మీ ఇద్దరు మాట్లాడే మొత్తం అబద్ధాలే. పేరు నాని ఏమో pawan kalyan నన్ను, నువ్వేమో కానీ చంద్రబాబు నాయుడునా? అంటే మీరు విభజించి పాలిస్తారా? ఆ పాలనకు వచ్చారా మీరు? అసలు మీకు సిగ్గుందా? నూట యాభై ఒక్క సీట్లు ప సీట్లన్నీ పదకొండు సీట్లు పడిపోయినాయే. మీరు అసలు ఏ ముఖం పెట్టుకొని టీవీ ముంగలకు వచ్చి మాట్లాడుతున్నారు మీరు? గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు దా ఇట్నే చేశారా? పోనీ రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఇట్నే జరిగిందా? ఎవరన్నా ఉండగా ఇట్లా జరిగిందా? గతంలో ముఖ్యమంత్రులు చాలామంది మారారు, మరి చైర్మన్లు మారారు. ఏ చైర్మన్లోనైనా ఇట్లాంటి అలజడి జరిగిందా? హిందువులు ఇంత దెబ్బ కొట్టారా? హిందువులు ఇంత దెబ్బ కొట్టినా కానీ సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు నువ్వు? కొ కొడాలి నానిగా నువ్వు నువ్వు మనిషి మనిషి పుట్ట పుట్టావంటావు నువ్వు? మనిషి పుట్ట పుట్టావా లేకపోతే పంది పుట్టక పుట్టావా? నువ్వు పంది పుట్టక పుట్టారు ఈ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. అరే ల్యాబ్కి వెళ్ళా, గుజరాత్ ల్యాబ్కి వెళ్ళా, ల్యాబ్లోంచి బయటకు వచ్చా, ఈ పంది కొవ్వు ఉన్న దీంట్లోనే వాళ్ళు తేల్చి చెప్పారు, దాన్ని రిజెక్ట్ చేశారని నువ్వే చెబుతున్నావు, అన్నీ నువ్వే చెబుతున్నావు. మరి ఏ లెక్కలో నీకు నికరంగా వచ్చింది వెంకటేశ్వర స్వామికి లడ్డు? వెంకటేశ్వర స్వామి అంటే అసలు ఏమో తెలియదు నీకు. ఏది పడితే అది మాట్లాడుతున్నారా బాబు మీరు? ఎందుకు మాట్లాడతారా మీరు? ఒక ఒక బిచ్చగాడి కంటే అన్యాయంగా మాట్లాడుతున్నారా మీరు? మీ ఇద్దరు కొడాలనిగా పేరు నానిగా మీ ఇద్దరు ఎందుకు మాట్లాడుతున్నారో కూడా అర్థం అర్థం కావట్లేదు మాకు.
అంటే ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కల్తీ వివాదాన్ని చంద్రబాబు నాయుడు సృష్టించాడు అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి దేవాలయం దగ్గర కూడా వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ ఒక ధర్నాకి పిలుపునిచ్చారు ఇరవై ఎనిమిదో తారీఖున. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
వీళ్ళు వీళ్ళు ధర్నాలు చేయటం అంటే వీళ్ళ పుట్టకే అబద్ధం పుట్టక, వీళ్ళ పార్టీ పుట్టడమే అబద్ధంలో పుట్టింది, పుట్టడమే మోసంలో పుట్టింది, పుట్టడమే కాజేయటంలో పుట్టింది. చంద్రబాబు నాయుడు దగ్గర మీరు ధర్నాలు చేసినా ఏం చేసినా చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు. ఒకవేళ నేను కాంగ్రెస్ వాదిగా నేను ఇడిగా ఉండగానే చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఏందో నాకు తెలుసు.
మోసం చేయడం, ఒకవేళ మంచి చేయలేకపోవచ్చు, చెడు చేయడం, అంతవరకు వాస్తవం చెబుతాను నేను. చంద్రబాబు నాయుడు గారు మంచి చేయలేకపోవచ్చు, చెడు చేయడం ఎందుకు చేయడం? ఆయన నచ్చదు అది. మా మంచి చేయలేకపోయినా మంచి చెడు చేయలేనప్పుడు పక్క తప్పుకొని కూర్చుంటాడు, అంతేగాని నేను చేస్తాను నా వల్ల ఇద్దని ఆయన నీకు మళ్ళీ ప్రగల్భాలు పలకడం. ఏది డి టీ టీవీ ముంగలకు వచ్చి నువ్వు సాక్షిలో తప్ప దేంట్లో చాలామంది అవుతావు నువ్వు. నువ్వు డిబేట్కి వస్తావా? ఇదే లడ్డు గురించి మాట్లాడదాం మన ఇద్దరం. దేనికి వస్తావో చెప్పు, నేను వాళ్ళకు నేను వాళ్ళకి చెబుతా. మరి నువ్వు కూడా రా డిబేట్కి. టీవీ ఫైవ్కి వస్తావో, ఏబిఎన్కి వస్తావో, మరి దేనికి వస్తావో? నువ్వు మాట్లాడితే సాక్షి సాక్షి దానికి వస్తావు నువ్వు, ఇక అంతేగా. నువ్వు రా, నువ్వు తత్తి మాటికి రావు. ఏ ఏ ఏ దేనికైనా డిబేట్లకు రారు మీరు. ఎందుకంటే మీరు మాట్లాడే పచ్చిగా అబద్ధాలు. ఎవడన్నా స్క్రి స్క్రిప్ట్ రాసిస్తే దాని ప్రకారం చదువుతున్నారు నువ్వు కొడాలి నానిగా. నీ భాష అర్థమైంది నాకు, నీ భాష నువ్వు తచ్చెట్టాడతావు, నువ్వు మాట్లాడే భాషలో నాకు మొత్తం అర్థమైపోయిందిరా. ఇకనైనా మూసుకొని కూర్చోండి మీరు. కూర్చోపోతే చాలా తేడాలు వస్తాయి కొడాలి నానిగా, నేను చెబుతున్నా. నీ ఇష్టం ఆలోచించుకో నువ్వు. ఇక మూసుకొని పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది.
అంటే ముఖ్యంగా గతంలో అంతర్వేది ఏదైతే రథం తగలబడిన తగలబడిపోయినప్పుడు కానీ, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం యొక్క చెయ్యి కానీ ఆ విగ్రహం ధ్వంసం చేసినప్పుడు కానీ ఇదే కొడాలి నాని గారు ప్రెస్ మీట్ పెట్టి ఆంజనేయ స్వామి చెయ్యి విరిగితే ఏమైనా నష్టం జరుగుతుందా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఈరోజు హిందూ దేవాలయాల ముందు ఏ విధంగా ఏదైతే ఈ దేవాలయాల ముందు ఏ విధంగా కొడాలి నాని గారు కూర్చుని ధర్నా చేస్తారంటారు, సమర్థిస్తారా ప్రజలు అసలు?
ఏరా నీ సిగ్గుందా? ఆ రోజు ఏమన్నా రాముల వారి తలకాయ నరికితే ఏమన్నావురా? పోయింది తలకాయ కదా, ఏమైంది మళ్ళీ పెట్టొచ్చులే అన్నావు. చెయ్యి ఏమన్నావురా? పోయింది చెయ్యే కదా, మళ్ళీ చేయి పెట్టొచ్చులేరా పెట్టొచ్చు అని అన్నావు. ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గుచారు లేకుండా నువ్వు ధర్నా ఏమని చేస్తావు నువ్వు? ల్యాబ్ పోయి లడ్డు మొత్తం బయటకు వచ్చింది, ప్రజలందరూ తెలిసిపోయింది, యావత్ భారతదేశం కాదు నానా దేశాలకు తెలిసింది ఇది ఆ వ్యవహారం. నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ మొత్తాన్ని తెలిసిపోయింది. మీరు వెంకటేశ్వర స్వామిని నానా విధాలుగా కించపరిచారు. టికెట్లో అసలు రోజా చేసిన పని ఏంది? రోజా ఏం చేసిన టికెట్లో? పెద్దిరెడ్డి ఏం చేశాడు? నాలుగు లక్షల చిల్లర టికెట్లే మీరు అమ్ముకున్నారే, మరి కోటాను కోట్లు సంపాదించారు మీరు దాంట్లో. వెంకటేశ్వర స్వామిని తాకట్టు పెట్టినట్టు కదంటారు మీరు. ఎరా మీకు సిగ్గుందా? వెనక్కి తిరిగి ఆలోచించండి ఒకసారి. ఊరక పెదాల మీద వచ్చిన మాటని వదలటం కాదు. వెంకటేశ్వర స్వామిని తాకట్టు పెట్టారా పెట్టలేదా మీరు? టికెట్ల కన్నా డబ్బులకి డబ్బులు తాకట్టు పెట్టారుగా మీరు. అరే రే అంత ముంగలేమో అదేదో పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు కాజేశారు, చంద్రబాబు నాయుడు పడ పడక కుర్చీలో ఉంది అని అన్నారు. ఇప్పుడు కూడా ఇంతే ఉంటుంది మీరు చెప్పటం. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు లడ్లు తయారు చేపించడం కూడా ఇట్లా చేపించాడంటే ఈయనే చేస్తున్నాడని మీరు అంటున్నారు కదా, అది ఎట్లా చేశారు? ఇది అంతే ఉందిరా బాబు. కొడాలి నానిగా నీకు మైండ్ పోయిందిరా, నేను పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయాలి.
ఒకవైపు అంబటి రాంబాబు గారు కూడా ప్రెస్ ముందుకు వచ్చారు. ఈరోజే మాట్లాడుతూ ఆయన చంద్రబాబు నాయుడు నీ తప్పుడు సాంప్రదాయాన్ని మానుకో, తప్పుడు రాజకీయాలకి నాంది పలకొద్దు అని చెప్పేసి కూడా ఆయన హితవు పలుకుతా ఉన్న పరిస్థితి. ఎలా చూస్తారు ఈ వ్యాఖ్యల్ని?
అవును, అంబటి రాంబాబు న్యాయం మాట్లాడతాడు, ధర్మం మాట్లాడతాడు ఎప్పుడైనా సరే. ఎందుకంటే మరి చిన్న నీటిపారుదల శాఖ చేస్తా కూడా అన్ని నిజాలే మాట్లాడాడు. నిజాలే మాట్లాడి నీళ్ళు మొత్తం రైతులకు వదిలాడు. ఎందుకు మాట్లాడతావు నువ్వు? చేప నేను కూడా అమ్ముంటావు నువ్వు నాకు ఈ లెక్కలో. రై కూడా అమ్మటి రాంబాబు, నువ్వు చేప నేను కూడా తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళకి అమ్ముంటావు నువ్వు నాకు తెలిసి. ఎందుకంటే నీకు కాదు రూపాయి. నువ్వు ఎన్ని ఒడిదుడుకుడు మాటలు మాట్లాడుతున్నావురా బాబు. నువ్వు ఈ జిల్లాలో ఎందుకు పుట్టావురా నువ్వు? మాట్లాడితే చంద్రబాబు, మాట్లాడితే లోకేష్, మాట్లాడితే చంద్రబాబు లోకేష్, వాళ్ళిద్దరు తప్ప మీకు ఎవరు దొరకరాయికా? ఎందుకురా పనికి మాలిన వాళ్ళారా పనికి మాలిన మాటలు మాట్లాడతారు దేనికి? వాళ్ళు ఏం తప్పు చేశారని? వాళ్ళకి నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు ఇచ్చారు. ఎస్, మాకు డిపాజిట్ లేవు మా కాంగ్రెస్కి, మేము మేము అందుకనే మేము మూసుకొని కూర్చున్నాం. మరి మాకు మళ్ళీ మీరు ఎందుకు కూర్చోతారా? మీకేంటి అంత భయం? మాట్లాడితే ప్రెస్ ముంగలకు రావటం, ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి పదిసార్లు అదే అబద్ధం చెప్పటం. మీ జగన్మోహన్ రెడ్డి కారా, చంద్రబాబు నాయుడా? ఎరా అన్నం తింటున్నావా, కడుపు గడ్డి తింటున్నావురా కొడాలి నానిగా? నువ్వు కమ్మపట్ట పుట్టావంటారు నువ్వు, కమ్మపట్టకే పుట్టావు నువ్వు, ఏం పట్ట పుట్టావు నువ్వు? పరమ దరిద్రుడా. భాష నేర్చుకోరు ముంగల, మెయిన్ భాష నేర్చుకో. నోరు మంచిదైతే ఎప్పుడు ఎక్కడైనా చలామణి అవుతాం. అడ్డగోలు నోరు పెట్టుకొని నీ ఇష్టానుసారం మాట్లాడబాకు. నువ్వేమనుకున్నావేమో కొడాలి నాని జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకుని నీ గుడివాడు అనుకున్నావు. నీకు నాకు నా ఇంటి నీళ్ళు ఎంత దూరం, నీ ఇంటి నా ఇల్లు ఎంత దూరం. దమ్ముంటే రా, మరి బ్యారేజీకి అడిగి రా, నేను వస్తా, తేల్చుకున్నా ఆలయం తేల్చుకుందాం రా. పది మంది ప్రజల్లో కూర్చొని మాట్లాడదాం రాండి. మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే మీ సాక్షి టీవీని పిలిచి నాలుగు గోడల మధ్యలో కూర్చొని మీ ఇష్టానుసారం మాట్లాడి ప్రజల్లోకి వదలటం కాదురా. ప్రజల్లోకి రండి, ప్రజల్లో కూర్చుందాం, ప్రజల్లో మాట్లాడదాం. మమ్మల్ని కూడా పిలవండి, వస్తాం. నిజా నిజాలు మాట్లాడితే మాకేంటి భయం? ఒకవేళ చంద్రబాబు నాయుడు చేసి ఉంటే చంద్రబాబు నాయుడు చేశాడని చెబుతాం. చేయలేదుగా, గతంలో ఎప్పుడు జరగలేదుగా. ఎందుకంటే మీరు మీరంతా దొంగ పరిపాలన, దొంగ వ్యవహారాలు, దొంగ ఎక్కడ పడితే అక్కడ దోసు తింటారు, తిన్నారు కాబట్టి ఒకసారి దొంగ అయినా పదిసార్లు దొంగ రా కొడాలిగా. ఒక్కసారి నువ్వు దొంగవైతే పదిసార్లు దొంగనే అంటారు నిన్ను. అది అనిపించుకోకుండా బతకాలి మనం నీతి నిజాయితీగా. నీ దగ్గర నీతి నిజాయితీలు ఎక్కడా లేవు. నువ్వెందుకు దరిద్ర దరిద్రుడా ఆ పిల్లల్ని ఎందుకు ఆగం చేస్తావు నువ్వు? పనికి మాలినాడు ఆ జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడి ఇలా ఆర్కెస్ట్రా కూడా చేశాడు కదా రాజీనామా. ఇంకా సిగ్గులేదంటారు మీకు? మీకెవరు మిగలరు. చంద్రబాబు నాయుడు ఎక్కడా అబద్ధాలు ఆడలా, దేంట్లో ఆయన దేంట్లో కూడా రాజీ పడ్డం. ఎట్ట ఉంటే ప్రజా పరిపాలన ఆయన తెలుసు. ఆయన ఒక ప్రజా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలను ఎట్ట పరిపాలించాలో ఆయన తెలుసు. పేదవాడిని ఎట్ట చూడాలా, భాగ్యవంతుని ఎట్ట చూడాలా, ఎవరికి ఏం చేయాలనేది ఆయన అన్నీ తెలుసు. నీ దగ్గర నేర్చుకోవాల్సినంత పరిస్థితి చంద్రబాబు నాయుడికి లేదు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు దగ్గర నేర్చుకోవాల్సింది ఎవరు నేర్చుకోవాలి? నీ బట్టి దద్దమ్మలు కూడా చంద్రబాబు దగ్గర నేర్చుకోవాల్సిందే.